నమస్తే అండి, మీరు చూస్తున్న మిరప తోట చూసారా? దీనికి మాత్రం అగ్రిషన్ కంపెనీ ఆయిల్ మందు నందక కొట్టిన ఫీల్డ్ అండి ఇది. కాపు బాగా పట్టింది. మీరు పూతలో చూస్తే మాత్రం ఒక్కసారి పురుగు కూడా లేదు. ఒకసారి మీరు పూత కూడా చూపించవచ్చు. ఒకసారి మీరు పూత పూత చూపిస్తాను చూడండి. ఒకసారి నువ్వు ఏ పూత చూసుకున్నా కూడా మల్లెపూల తోటలాగా ఉందండి ఇది. పూతలో మాత్రం ఎలాంటి పూతలో మాత్రం ఎలాంటి పురుగు లేదండి. దీనికి కారణము మన గాజలింగం గారు నందక కొట్టడం జరిగింది. ఒకసారి ఆయన్నే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా పనిచేసింది నందక. అసలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నది మాత్రం నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, దోమ నల్లికి ఎక్కువ, ప్లస్ క్రాప్ సెట్టింగ్ కోసం అండి. క్రాప్ అయితే ఒక ఫస్ట్ ఫస్ట్ క్రాప్ అయితే పూర్తిగా క్రాప్ సెట్టింగ్ అయింది. అడిగి తెలుసుకుందాం. నమస్తే గాజలింగం.
నమస్తే సార్.
నమస్తే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు గాజలింగం మిరప?
మిరప ఒక ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు చేస్తున్నావు. నువ్వు దీనికి చూస్తే మాత్రం చాలా ఇంత ముందుకు చాలా ముదురు ఎక్కువ ఉంది అన్నావు.
ముద్ర ఎక్కువ ఉంది సార్, ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది. ఏమేమి మందులు కొట్టినావు దానికి అప్పుడు?
అప్పుడు కంపెనీ మందులే కొట్టింది.
ఆ
తన మొన్న నందని నందక డిసైడ్ కొట్టినాను సార్. మొన్న బాగా పనిచేసింది సార్ అది.
దేనికి దీనికి పనిచేసింది ఇది?
ట్రిప్స్ ట్రిప్స్కి అన్ని ఎర్ర పురుగులు అంతా అంతా పురుగులు పురుగు పోయింది సార్.
పూతలో పురుగు పోయిందా? ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే క్రాప్ సెట్ చేసుకోవాలి రైతు.
క్రాప్ చేసుకోవాలి అంతే.
ఎదుగుదల బాగా వస్తుంది, బంత బాగానే ఉంది కానీ క్రాప్ సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇంకోటి పూతలో పురుగు విపరీతంగా ఇబ్బంది పెడుతుంది. పూతలో పురుగుకి నందక బాగా పనిచేసిందా?
నందక బాగా పనిచేసింది, బాగా హండ్రెడ్ పర్సెంట్
బాగా పనిచేసిందా? హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేసిందా? ఎందుకంటే పూతలో పురుగు చూస్తే మాత్రం పూత కూడా బాగా వచ్చింది కదా, కానీ పూతలో పురుగు అయితే పోయిందా దీనివల్ల?
బాగా వచ్చింది, బాగా వచ్చింది. పోయింది సార్.
ఇది రెండు కలిపి కొట్టినావా?
కొట్టినాను సార్ రెండు కలిపి.
డిసైడ్ నందక రెండు కలిపి కొట్టినావా?
మొన్న ఇంకోసారి కొట్టాలి సార్ మళ్ళీ.
మళ్ళీ నందకనే కొడతావా?
మళ్ళీ పన్నెండు పన్నెండు రోజులు అయింది సార్ మందు కొట్టలేదు.
కొట్టి ఎన్ని రోజులు అయింది? పన్నెండు రోజులు వచ్చింది మందు కొట్టలే. అయితే నందక కొడితే క్రాప్ కూడా సెట్ అయింది నీకు, మంచి క్రాప్ సెట్ అయింది.
కాపు కూడా సెట్ అయింది.
ఇంకోటి ఏంటంటే ఎదుగుదల బాగా వచ్చింది, పూతలో పురుగు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే.
గట్
నీకు అన్నిటికన్నా అయితే అక్కడ వచ్చింది నందక.
బాగా వచ్చింది సార్, బాగా రెండు
నందక డిసైడ్ రెండు కలిపి కొట్టడం వల్ల. ఓకే, దీని ఎట్లా అనిపించింది నీకు ఇది కొట్టడం వల్ల అయితే?
బాగా వచ్చింది సార్. అన్న అంత వేరే మందులు కొట్టి కొట్టి చాలా అయిపోయింది సార్. ఇప్పుడు నందక డిసైడ్కి వచ్చినాం సార్, బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. పూత అంత ముందుకు ఏమేమి ఉండే మీ తోటలా?
తోటలో అన్నీ ఎంత మాడిపోయింది సార్, అంతా ఏమీ లేదు. ముద్ర అంతా ముద్ర పట్టేసింది. ఏ ముద్ద కొట్టినా పని చేయట్లేదు. లాస్ట్ డిసైడ్ దీన్ని కొట్టినా సార్, నందక బాగా పనిచేసింది, బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. పన్నెండు రోజుల దాకా ఆగిందంటే not a joke. ఎవరు నమ్మరు అనుకుంటున్నారు రైతులు కూడా, ఎవరు నమ్మరు. గ్యారంటీ ఇవ్వగలుగుతావా రైతుకైతే? నిజంగానే పన్నెండు రోజులు పన్నెండు రోజులు ఆగిందంటే రైతుకు చాలా ఖర్చు కూడా తక్కువ కదా.
పన్నెండు రోజులు అయింది సార్ నిజంగా. పన్నెండు ఖర్చు కూడా తక్కువ.
ఇంత ముందుకు ఎన్నిసార్లు ఒకసారి కొట్టేది?
ఇంతకుముందు ఒక ఆరు రోజులు కూడా కొట్టినాం సార్, కొట్టినాం.
ఆరు రోజులకు ఒకసారి కొట్టేది. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ పన్నెండు రోజులు అంటే మీకు మందుల ఖర్చు కూడా తగ్గింది.
తగ్గింది సార్,
ఓకే, ప్లస్ ఇంకోటి ఏంటంటే నీకు క్రాప్ సెట్ అయింది, పూతలో పురుగు లేదు.
పురుగు లేదు, తక్కువ తక్కువ అంత తక్కువ అయింది.
ఏ పురుగు చూసుకున్నా పూతలో పురుగు అయితే లేదు, మంచిగా తక్కువైంది.
ఇంకా
ఓకే, నీకైతే రిజల్ట్ అయితే చాలా బాగుందా?
బాగా వచ్చింది, మంచిగా వచ్చింది,
మంచిగా వచ్చింది. క్రాప్ సెట్ అయిపోయింది నీకు, ఎదుగుదల బాగా వచ్చింది, ముడత పోయిందా?
పోయింది సార్.
ఓకే, వాడుకోవచ్చా రైతులు?
వాడుకోవచ్చు సార్, పక్కా వాడుకోవచ్చు.
ఓకే అండి.
బళ్ళారి బళ్ళారి జిల్లా కురువాడ తాలూకు దొమ్మరి, కురువాడ తాలూకు
బళ్ళారి జిల్లా వస్తుందా? ఓకే, దమ్మూరు, ఇది కురువోడు తాలూకా, కురువోడు దమ్మూరు దమ్మూరు ఊరు. ఓకే, రైతు వచ్చేసి నీకు నందక కొట్టడం వల్ల బ్లాక్ త్రిప్స్, ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమతో పాటు క్రాప్ సెట్ అయిందండి. పూత కూడా చాలా బాగా వచ్చింది. వచ్చిన పూత వచ్చినట్టే పిందెలాగా పడుతుంది, అంతేనా?
అంతే, రాలట్లేదు, లేదు లేదు, అంతే
పూత అయితే రాలట్లేదు, ప్లస్ పూతలో పురుగు కూడా లేదు. మంచి రిజల్ట్ అయితే ఉంది. ఓకే, అదే అండి. మీకు ఒకవేళ కావాలంటే నందక వచ్చేసి డిసైడ్ వచ్చి డిసైడ్ లో కలిపి కొట్టినంట. నందక వచ్చేసి మీకు ప్రతి షాపులో దొరుకుతుందండి, దగ్గర షాపులో. అన్ని షాపులలో మాత్రం నందక దొరుకుతుంది. డిసైడ్ అంటే అందులో కలుపుకొని కొట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు క్రాప్ సెట్ అవుతుంది. పూతలో పురుగు మాత్రం ఎలాంటి దరిచేదండి మన చేల. దానికి ప్రత్యేక సాక్షి మన రైతే ఉన్నాడండి. పన్నెండు రోజుల దాకా అయితే పూతలో పురుగు దరిచేరలేదు, వచ్చిన పూత అట్లే కాపు పట్టిందని రైతు చెప్పడం జరుగుతుంది, అంతేనండి?
అంతే సార్.
ఓకే అండి, ఇది thank you.
Thank you.